Praise the lord అందరికీ. ఈ దిన దేవుని వాక్యాన్ని చదువుకుందామా? కీర్తన గ్రంథం నూట నలభై ఐదో అధ్యాయము తొమ్మిదో వచనం. యెహోవా అందరికీ ఉపకారి, ఆయన కనికరములు సమస్త కార్యముల మీద ఉన్నవి. ఓకేనా ప్రియులారా? దేవుడు మనకి అపకారం చేస్తాడేమో, ఆ, ఇంకా అన్యాయిస్తాడేమో అని కొన్ని సందర్భాలు అనుకుంటాం. ఎందుకంటే పరిస్థితిని బట్టి మనం కూడా ఏం చేస్తామో అవిశ్వాసంగా మాట్లాడుతూ ఉంటాం. కానీ దేవుడు ఏం చెప్తాడంటే, యెహోవా అందరికీ ఉపకారి, ఉపకారమే చేసేవాడు, మంచే చేసేవాడు. రెండోది, ఆయన కనికరాలు ఎట్లా ఉన్నాయంటే సమస్త కార్యాల మీద ఆయన కనికరం అనేది చూపిస్తా ఉన్నాడు అనమాట. సో దేవుని యందు మనం నమ్మిక ఉంచి, ప్రభువా మా ఎడల నీ కనికరాన్ని చూపించు అని చెప్పి మనం ప్రార్థన చేసుకుందాం. మహాగణుడవైన తండ్రి, నీకు స్తుతులు స్తోత్రం చెల్లిస్తున్నా. నీ కనికరాన్ని మా సమస్త కార్యముల మీద ఉంచి మమ్మల్ని బలపరచమని యేసునామములో అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.